Hi friends, welcome back to P F Education Telugu. E P F నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక కొత్త అప్డేట్ కనిపిస్తుంది మనకు. PF Member ID delete అనేటటువంటి ఆప్షను సర్వీస్ హిస్టరీలో ఈపీఎఫ్ఓ ప్రస్తుతం మనకు పొందుపరిచింది. సో దాని యొక్క ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిఎఫ్ మెంబర్స్ గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఎక్కువగా ఇబ్బంది పడ్డటువంటి సమస్య ఏదైనా ఉంది అంటే అది మెంబర్ ఐడి డిలీట్కు సంబంధించి. చాలామందికి ఉద్యోగుల యొక్క ప్రమేయం లేకుండానే కంపెనీస్ మెంబర్ ఐడి క్రియేట్ చేస్తూ ఉంటాయి. క్రియేట్ చేసిన తర్వాత ఆ యొక్క మెంబర్ ఐడిలో డేట్ ఆఫ్ జాయినింగ్ కానీ డేట్ ఆఫ్ ఎగ్జిట్ కానీ మిస్ మ్యాచ్ ఉన్నప్పుడు మీరు వేరే కంపెనీలో జాయిన్ అవ్వడానికి వెళ్ళినప్పుడు బీవీజీలోన మనకు రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లోనే ఈ మెంబర్ ఐడి ఎందుకు క్రియేట్ అయింది, డేట్ ఆఫ్ జాయినింగ్ కానీ డేట్ ఆఫ్ ఎగ్జిట్ కానీ రాంగ్ ఉందనేసి సో మనకు అక్కడ క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అప్పుడు మన దగ్గర ప్రాపర్ ఆన్సర్ లేకపోవడం చేత కంపెనీస్ అయితే రిజెక్ట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకు మెంబర్ ఐడి డిలీట్ చేయడానికి ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అది ఎలా చూడాలో చూపిస్తాను. ఇక్కడ పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయ్యి, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అవ్వడం జరిగింది. లాగిన్ అయిన తర్వాత ఆప్షన్ ఎక్కడ కనిపిస్తుందంటే సర్వీస్ హిస్టరీలోన కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనం వ్యూ పైన క్లిక్ చేసి సర్వీస్ హిస్టరీలోన మనం వెళ్ళినట్లయితే ఇక్కడ డీలింక్ అనేటువంటి ఆప్షన్ ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. Okay friends, service history open చేసినట్లయితే ఇక్కడ మీరు ఎన్ని కంపెనీస్లో డ్యూటీ చేస్తున్నారు అనేది మనకు అన్ని సర్వీసెస్ అన్ని కనిపిస్తాయి మెంబర్ ఐడితో పాటు. ఇక్కడ మీకు రైట్ సైడ్లో చూస్తే మనకి ఇక్కడ డీలింక్ అనేటటువంటి ఆప్షన్స్ అనేవి కనిపిస్తున్నాయి మూడు మెంబర్ ఐడీలకు. సో ఈ డీలింక్ ద్వారా మనము పిఎఫ్ అకౌంట్ని అయితే డిలీట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనము ఈ డీలింక్ పైన క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ ఈ విధంగా రావడం జరుగుతుంది, చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డీలింక్ పైన క్లిక్ చేసినట్లయితే are you sure want delete delink this member I D అని కనిపిస్తుంది. ఇక్కడ మనం ఓకే అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్కి తీసుకెళ్తుంది. ఇక్కడ ఈ విధంగా ఆప్షన్స్ మనకు కనిపిస్తాయి. రీజన్ ఆఫ్ డీలింకింగ్ అనేటటువంటి ఆప్షన్ ఇక్కడ రెండు రీజన్స్ ఇక్కడ మనకు ఇచ్చారు. సో దీంట్లో ఏదో ఒక రీజన్ని మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే చూడండి ఈ విధంగా వస్తుంది. ప్లీజ్ సెలెక్ట్ అనే ఆప్షన్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ రెండు రీజన్స్ ఏంటంటే I never worked in this establishment and my U A N was added without my consent అని కనిపిస్తుంది. సో మొదటి యొక్క రీజన్ ఏంటి అంటే ఈ కంపెనీ అనేది మా యొక్క ప్రమేయం లేకుండానే మా యొక్క యూఏఎన్ నెంబర్కి సర్వీస్ని యాడ్ చేసింది, కానీ దీంట్లో మేము ఉద్యోగం అనేది చేయలేదనేసి ఇక్కడ మనకు ఈ ఆప్షన్ని మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండో రీజన్ ఇక్కడ మనకు చూసినట్లయితే establishment offer and the employment but I had not joined అని కనిపిస్తుంది. అంటే కొన్నిసార్లు ఏంటంటే పిఎఫ్ మెంబరు ఇంటర్వ్యూ ఇస్తాడు. ఇంటర్వ్యూకి ఇచ్చిన తర్వాత డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ జాయిన్ అవ్వడు. జాయిన్ అవ్వకుండానే కంపెనీ ఏం చేస్తుంది, మెంబర్ ఐడి అనేది క్రియేట్ చేస్తుంది. క్రియేట్ చేసిన తర్వాత ఎంప్లాయ్ అక్కడ డ్యూటీ చేయడు, కానీ మెంబర్ ఐడి అనేది క్రియేట్ అయిపోతుంది. అటువంటప్పుడు మీరు ఈ రీజన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ రీజన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మనకు రెండు చెక్ బాక్స్లు అయితే కనిపిస్తున్నాయి. దానిపైన మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఒకసారి మీరు ఇక్కడ రీడ్ చేయండి. వన్స్ ఒకసారి మీరు సబ్మిట్ చేశారంటే ఇన్ కేస్ ఈ యొక్క మెంబర్ ఐడిలో పిఎఫ్ అమౌంట్ ఉన్నా, ఈ మెంబర్ ఐడిలో ఇంకా ఎటువంటి డాటా ఉన్నా అది ఈపీఎఫ్ఓ అనేది క్లెయిమ్ చేసుకుంటుంది. దాంట్లో ఉన్న మనీ కానీ ఇంకా ఇతర డాటా కానీ మీకు ఇంకా రిఫ్లెక్ట్ అవ్వదు. ఫీ డైరెక్ట్ పిఎఫ్ ఫీల్డ్ ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఫీల్డ్ ఆఫీసర్ వాళ్ళు దీన్ని వెరిఫై చేసి ఓకే అంత కరెక్ట్గా ఉంది డాటా అంటే మీరు ఇంకా ఈ యొక్క మెంబర్ ఐడిని రిమూవ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీరు ఎక్కడైనా డ్యూటీలోకి వెళ్ళినప్పుడు సో ఎంప్లాయర్ పోర్టల్లో ఇది ఒక మెంబర్ ఐడి అనేది రిఫ్లెక్ట్ అవ్వదు. సో ఇది చాలామందికి ఉపశమనాన్ని కనిపిస్తుంది. ఎందుకంటే చాలా కంపెనీస్ కొన్ని కొన్ని ఫేక్ ఐడీస్ కూడా ఎక్స్పీరియన్స్ కోసం కొందరు తీసుకొని ఉంటారు ఆ యొక్క సర్వీస్ని. తర్వాత వాళ్ళకి అవసరం లేదు డిలీట్ చేయాలనుకుంటారు, కానీ డిలీట్ చేసేటటువంటి ఆప్షన్ అక్కడ కనిపించదు. అలానే డేట్ ఆఫ్ జాయినింగ్ కానీ డేట్ ఆఫ్ ఎగ్జిట్ కానీ రాంగ్ ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. వన్స్ డేట్ ఆఫ్ జాయినింగ్ కానీ ఎగ్జిట్ కానీ అప్డేట్ అయిన తర్వాత చేంజ్ చేయాలంటే చాలా కష్టం అవుతుందన్నమాట. అటువంటప్పుడు ఆ మెంబర్ ఐడి మనకు ఉపయోగం లేదు అనుకుంటే డిలీట్ చేయొచ్చు. సో ఇక్కడ మనకు చెక్ బాక్స్ పైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత కింద మనకు కన్సెంట్ చెక్ బాక్స్ అయితే కనిపిస్తుంది. దీనిపైన కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు గెట్ ఓటీపీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఓటీపీ మనం మొబైల్ నెంబర్కి అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మనము సబ్మిట్ చేసినట్లయితే మన యొక్క మెంబర్ ఐడి డీలింక్ అయిపోతుంది. ఇది ఈపీఎఫ్ఓ నుండి ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి అప్డేటు ఇప్పుడు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.